కరీంనగర్లోని అయ్యప్ప దేవాలయం సముదాయంలో ఆలయ కమిటీ దాతల చేయూత సహకారంతో ఘనంగా రుద్రాభిషేకం నిర్వహించారు. ఈ సందర్భంగా ఆలయ కమిటీ అధ్యక్షులు అనిల్ కుమార్ గౌడ్ మాట్లాడుతూ ఈ దేవాలయం ఎంతో విశిష్టత కలిగి ఉందన్నారు. సుమారు ముప్పై రెండు దేవతామూర్తులు కొలువైన ఈ ఆలయం రోజురోజుకు ఎంతో శక్తితో రాజిల్లుతుందన్నారు. ఆలయ కమిటీ దాతల చేయూత సహకారంతో అభివృద్ధి పనులు వేగవంతంగా సాగుతున్నాయని అన్నారు. శ్రావణ మాసం చివరి మాసం కావడంతో ఆలయంలో రుద్రాభిషేకం, సహస్ర రుద్రాభిషేకం, యాగాలు జరుగుతున్నాయని అన్నారు. దాతా చక్రధర్రావు తదితరులు పాల్గొని ఆలయ విశిష్టత, గొప్పతనాన్ని గురించి వివరించారు. ఈ కార్యక్రమంలో పలువురు పాల్గొన్నారు.
స్వాహా.
విస్తంభ దేవావంతు శోభాయి పితరోరథం ఫలసిద్ధిరస్తు.
హరి ఓం నమః శివాయ. హరి ఓం నమః.
విశ్వంభరీం విశాలాక్షిం వర్గ
జయ దుర్గే.
హరే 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 రామ.
హరే కృష్ణ.
వేములవాడ పురోహితులచే సహస్ర లింగార్చన కార్యక్రమం ఉంటుంది. అదేవిధంగా వచ్చిన భక్తులకు అందరికీ కూడా చైర్మన్ గారి ఆధ్వర్యంలో అల్పాహారం కూడా ప్రసాదం కూడా ఏర్పాటు చేయడం జరిగింది. ఈ యొక్క దేవాలయ ప్రాంగణంలో మేము స్వయంగా కూడా దేవాలయం నిర్మిస్తూ ఉన్నాము. ఎందుకంటే ఈ యొక్క దేవాలయంలో ఒక నిసి విశిష్టత ఉన్నది, ఒక నిష్ఠ ఉన్నది, ఒక శక్తి ఉన్నది. ఏది కోరుకున్నా ఆ యొక్క దేవుడు ఇవ్వడం జరుగుతుంది. ఈ యొక్క కొత్త కమిటీ వచ్చిన తర్వాత కూడా అభివృద్ధి కార్యక్రమాలు ఎన్నో జరుగుతున్నాయి. దానివల్ల అర్థమయ్యేది ఏంటంటే ఎవ్వరు ఏది కోరుకున్నా ఇక్కడ జరుగుతున్నది. కాబట్టి సాయంత్రం కూడా ప్రతి ఒక్క భక్తులు వచ్చి ఈ యొక్క దేవుణ్ణి సేవించి దేవుని కృపకు పాత్ర కావాలి. అమ్మవారి విశిష్టత కూడా బాగా ఉంది ఇక్కడ. హరిహర క్షేత్రం ఇది. శివాలయము, అయ్యప్ప ఆలయము, వెంకటేశ్వర ఆలయము, ఆంజనేయ స్వామి ఆలయము, శ్రీకృష్ణ భగవాన్ ఆలయము, ఒక దేవాలయ సమూహం ఉన్నది ఇక్కడ. దైవశక్తి నాకు తెలిసిందంటే కొన్ని సంవత్సరాలుగా కూడా, కొన్ని యుగాలుగా కూడా ఇక్కడ ఒక దేవశక్తి ఇమిడి ఉన్నది. కాబట్టి.
శ్రావణ మాసం సందర్భంగా గత నెల రోజుల నుండి వివిధ దైవ కార్యక్రమాలు భక్తులతోటి దేవాదాయ శాఖ అర్చకులు, ఆలయ కమిటీ అందరం కలిసి విజయవంతంగా గత నెల రోజుల నుండి నిర్విఘ్నంగా కార్యక్రమాలు కొనసాగిస్తూ ఈరోజు శ్రావణ మాసంలో చివరగా రుద్రాభిషేకం, సాయంత్రం సహస్ర లింగార్చన, రుద్రహోమము, లలిత సహస్ర పారాయణం లాంటి కార్యక్రమాలు దైవభక్తుడు శ్రీ రాచకొండరావు చక్రధరరావు గారి సౌజన్యంతో ఈరోజు ఈరోజు కార్యక్రమం నిర్వహించడం జరిగింది. ఇట్టి కార్యక్రమంలో ఆలయ యువ కాంతారెడ్డి గారు కానివ్వండి, మా కమిటీ సభ్యులు కానివ్వండి, అధ్యక్షులుగా నేను, దైవభక్తులు, పట్టణ ప్రజలు అందరూ పాల్గొని ఈ కార్యక్రమాన్ని విజయవంతం చేసినారు.